మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు nine zero three two triple five two double seven కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
Hi hello welcome to Pulikeka. Chandrababu copy paste politics politics కూడా ట్రిక్స్లోకి వెళ్ళిపోయాడు ఆయన. ఏంటంటే ఇప్పుడు వరుసగా చూసుకుందాం. పాదయాత్ర కాపీ పేస్టు, మా నమ్మకం నువ్వే కాపీ పేస్టు, అసెంబ్లీకి రానండం కాపీ పేస్టు, అభ్యర్థులను ప్రకటించడం కాపీ పేస్టు, గృహసారథులు కాపీ పేస్టు, తొలి సంతకం కాపీ పేస్టు, శాశ్వత గృహకు కాపీ పేస్టు, చెల్లి తల్లి అని సంబోధించడం కాపీ పేస్టు, మంచాల మీద కూర్చోవడము ఆయనలాగే ఎగ్జాక్ట్గా ఒకనొక సెట్ చేసుకోవడము కాపీ పేస్టు. ఆయన ఏదో అక్కడ ఉంది కదా అని మంచం వేసుకుంటే అదో పెద్ద భగత్ సింగ్ మీ కానీ మంచం మీద కూర్చోన్న ఫోటో వైరల్ అయింది, అటు వైరల్ అయింది ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మళ్ళీ సేమ్ లోకేష్ కూడా మంచం మీద అటు కూర్చొని ఆయన వెనకాల ముడ్డికేసుకొని బాగా శుభ్రంగా రెండు దిండ్లు వేసుకొని హాయిగా కూర్చొని ఓ ప పిప్పల బస్తాలా కూర్చొని కూర్చొని మాట్లాడితే అది పెద్ద గొప్ప అనమాట. రైతులతో మాట్లాడుతున్న లోకేష్ వాళ్ళ బాబు, అది లోక వేషాల బాబు అన్నట్టుగా. అది పథకాలు ఏవి ఎత్తాం మరి ఇప్పటి వరకు దోచిపెడుతున్నారు, పంచిపెట్టేస్తున్నారు, పప్పు బెల్లాలాగా పంచిపెట్టేస్తున్నారు. మీరు మీకు బాధ్యత లేదు, వచ్చే రోజుల్లో శ్రీలంక అయిపోద్ది, రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోద్ది, వాళ్ళకి ఇచ్చేస్తున్నారు వీళ్ళకి ఇచ్చేస్తున్నారు, ఆహా ఓహో నా ఎల్లో మీడియా ద్వారా విపరీతంగా చేసిన ప్రచారం చేయకుండా చేశారు. మరి ప్ర పథకాలు ఏవి మేము ఎత్తామని చెప్పి ఈరోజు నెత్తినోరు బాధ కోసం అవసరం ఏముంది? ఇక్కడ చూడండి, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చూస్తాం. పాదయాత్ర పాదయాత్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు అనేసి ఆయన అధికారంలోకి ఎప్పుడైతే వచ్చాడో ఆ అధికారంలోకి వచ్చేసాడు, మనం కూడా వచ్చేస్తామని చేశాడు. పొరపాటున అది క్లిక్ అయిపోయింది దరిద్రానికి. ఇప్పుడు రెండోది ఏంటంటే, సరే జగన్మోహన్ రెడ్డి కూడా చేశాడు. జగన్మోహన్ రెడ్డి చేయగానే నేను వాళ్ళ నాన్నను చూసి పాదయాత్ర చేసి ఎలా అధికారంలోకి వచ్చానో, రే ఈ మొన్న జగన్మోహన్ రెడ్డి పాదయాత్రను చూసి, అంటే కొడుకుని చూసి కొడుకు మళ్ళీ కాపీ పేస్ట్. ఇప్పుడు ఈయన ఎడ కూర్చొని అసలు ఉన్నవి లేనివి కలిపి నానా సంకలు నాకిస్తూ పులిహోర కలిపేసి గత్తర గందరగోళం చేసేస్తున్నాడు. అసలు అదొక పెద్ద ప్రహసనం. ఆ లోకేష్ పాదయాత్ర అంటే ఒక పెద్ద ప్రహసనం. దాన్ని లేనిపోని సెట్టింగులు, ఎక్కడి నుంచో బయట నుంచి మనుషులను పిలిపించుకోవడము, కర్ణాటక తమిళనాడు నుంచి మనుషులు వస్తున్నారు. ఆయన ఆయన మళ్ళీ పరిపాలించాల్సింది దేన్ని? ఒకవేళ రేపు ఏదైనా పొరపాటున అయితే ఏపీని. కానీ వాళ్ళ ఆర్టిస్టులు అందరూ ఎక్కడి నుంచో వస్తారు, వాళ్ళు అడిడాస్ షూలు వేసుకొని వస్తారు, మధ్య మధ్యలో ఆ డ్రాయర్ని ఏదో ప్రకటన చేస్తారు. ఆ తర్వాత లేనిపోనివి chandrababu naidu పరిపాలనలో ఇరవై లీటర్లు ఇచ్చే బర్రె ఈరోజు పది లీటర్లు ఇస్తుంది, వాడెవడో కండక్టరు షేక్ హ్యాండ్ ఇచ్చాడు, వాడు ఉద్యోగం పోయిందని మళ్ళీ ఇది కొట్టడం, దాన్ని ఏమంటారు దుష్ప్రచారం చేయడం ఏపీఎస్ఆర్టీసీ మీద, ఇట్లా చాలా రకాలు. నిన్న మొన్న కూడా ఒక కామెంట్ చేశాడు లోకేష్, ఏంటంటే అందరికీ యూనిఫామ్లు ఇచ్చి సమానత్వం ప్రకటించిన జగను వచ్చే రోజుల్లో ఎందుకు ఆయన సమానమైన మార్కులు వేయట్లేదు అని అంటాడు. ఆ తర్వాత మీ అందరికీ ఫ్రీ బస్ కార్డులు ఇస్తానంటాడు. ఆ తర్వాత జాబ్ క్యాలెండర్ తెస్తానంటాడు. జాబ్ క్యాలెండర్ కూడా జాబ్ క్యాలెండర్ దాన్ని తెస్తానంటాడు. జాబ్ క్యాలెండర్ కూడా కాపీ పేస్టే, కాపీ పేస్ట్. ఇట్లా ఒకటి అర కాదు, మొత్తం కాపీ పేస్ట్ పాలిటిక్స్ జరుగుతూ ఉన్నాయి. అసలు చూడండి, అసెంబ్లీకి రానడం జగన్మోహన్ రెడ్డి ఆ రోజున శపథం చేశాడు, ఈ రోజు మళ్ళీ ఈయన శపథం చేయడం. ఆ తర్వాత మళ్ళీ మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు వచ్చిపోయాడండి పాపం, అప్పుడప్పుడు ఓట్లు తీసి గట్టు మీద పెడుతూ ఉంటాడు chandrababu. ఆ తర్వాత అభ్యర్థుల ప్రకటన, ఇంతకుముందు అభ్యర్థుల ప్రకటన అంటే ఒక ప్రహసనంలాగా జరిగేది chandrababu దగ్గర. ఈ రోజున chandrababu దగ్గర పరిస్థితి ఏంటంటే అప్పటికప్పుడు అక్కడికి పోవడం, ఆ ఏరియాలో ఆ ఊర్లో అభ్యర్థుల ప్రకటన చేయడం. ఆ తర్వాత గృహసారథులు అంటే వాలంటీర్లుగా ఎట్టాగో ఆ వ్యవస్థ విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి భారతదేశ ప్రజా సేవా రంగంలోనే ఒక ఉత్కృష్టమైన స్థాయి అంటే అగ్రస్థానంలో ఉంది. ప్రపంచమంతా నిమిరిపోయి చూస్తుంది. అరే ఇంత సింపుల్గా ఐదు వందల చిల్లర సుమారు ఐదు వందల నలభై ప్రజాసేవలను ఇంత ఈజీగా చేయొచ్చా అని ప్రతి ఒక్కరికి ఒక గుణపాఠం, ఒక లెసన్ అయ్యి ఒక గైడ్గా నిలుస్తుంది. అలాంటి దాన్ని ఎలాగ మార్చలేమని చెప్పి గృహసారథులు అనే ఒక దాన్ని తీసుకొచ్చాడు. గృహసారథులు అనేది ఏంది? వాలంటీర్లకే నకలు. అంటే ఇంతకుముందు జన్మభూమి కమిటీలు వేసి అసలు chandrababu దగ్గర ఉన్న పెద్ద బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే ఏది కానీ నేరుగా ఏ పనిని ఆయన చేయడు. కోటరీలు ఉంటాయి, బినామీలు ఉంటారు, లాబయింగ్లు, వీటి చుట్టే ఆయన జీవితం అంతా తిరుగుతుంటాడు. నేరుగా chandrababu దగ్గరికి ఎవడు పోలేడు, చెప్పి ఏ పని చేయించుకోలేడు. ఈ గృహసారథులు రేపటి రోజున జన్మభూమి కమిటీల ద్వారా ఎంత అవినీతి జరిగిందో, వాటి ద్వారా ఎంత చెడ్డ పేరు వచ్చిందో, పార్టీ ఎంత లాస్ అయిందో అందరికీ తెలిసిందే. మళ్ళీ రేపు గృహసారథులు కూడా ఇలాగే ఉండబోతారు. ఇక్కడ చూడండి, తొలి సంతకం తొలి సంతకం కూడా వైఎస్ఆర్ని చూసి chandrababu పెట్టడానికి ముందుకు వచ్చిన పరిస్థితులు. ఆ శాశ్వత గృహ హక్కు అది కూడా అంతే. చెల్లి తల్లి అని ఇప్పుడు లోకేష్ బాబు చెల్లి ఏం తల్లి ఏం తల్లి ఏం తల్లి అని ఇవన్నీ అనడము అంటే బాండింగ్ కలుపుకోవడం. అంటే ఇంతకుముందు రాజశేఖర్ రెడ్డి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి, వీళ్ళందరూ జనాలతో నేరుగా వెళ్ళడము, వాళ్ళ అసలు మరీ జగన్మోహన్ రెడ్డి అయితే వాళ్ళ నుదుటి మీద చేయడము, ముద్దు పెట్టడం, ఇవన్నీ చేయడము అనేదాన్ని ఇక ఎట్లా చేస్తే మరీ మక్కికి మక్కి దించేసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఏం తల్లి అని మొదలుపెట్టాడు ఈ మధ్య లోకేష్. ఇకపోతే మంచాల మీద సీన్ గురించి మాట్లాడుకున్నాం. ఇలా కాపీ పేస్ట్ అనే దానికి ఒక అంతులేని ఒక ప్రహసనంలాగా తయారైంది. ఈ విధంగా ఈ కాపీ పేస్ట్ పాలిటిక్స్ని ఎంతకాలం అంటే మన దగ్గర గుజ్జు అయిపోయింది. ఎవడు మనం చెప్పే ఇప్పుడు chandrababu చెప్పేది ఏంటంటే సంపద సృష్టి అంటాడు. సంపద సృష్టి అని చెప్పేసి డైరెక్ట్గా రాజధాని విషయంలోనే రియల్ ఎస్టేట్ దందా మొదలుపెట్టాడు. ఈ రోజున అది ఎట్టుందంటే అసలు అమరావతి భ్రమరావతి లేకపోతే లోపలికి ఒక రాజధానికి మనం పోగలమా? అసలు రాజధానికి వచ్చినట్టే ఉండదు, దాని కనెక్టివిటీ ఎక్కడ కుదరదు. ఈ రోజున వైజాగ్ అనేది ట్రైను, ఆ తర్వాత ఒక బస్సు, ఆ తర్వాత ఒక షిప్పు, ఆ తర్వాత ఒక ఒక ఏరోప్లేను, ఇన్ని కనెక్టివిటీలతో చాలా దగ్గరగా ప్రపంచానికి దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది. అమరావతికి పోతూ ఉంటే పోతూనే వస్తూనే ఉంటుంది అమరావతి. అలాంటి రాజధాని, దానికి కారణం ఏంటంటే రియల్ ఎస్టేట్ దందా. అంటే అవన్నీ కాలం చెల్లిపోయినాయి, ప్రజలందరూ పట్టించుకోవడం మానేశారు. ఏం పట్టించుకున్నారంటే ట్రెండ్ మనం సెట్ చేయడం చేతకపోతే ఏం చేయాలి? ఫాలో అవ్వాలి. ఫాలో అవ్వు. జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కొత్తగా ట్రెండ్ క్రియేట్ చేసి సెట్ చేసాడు కదా. ఇప్పటికి అన్నీ ఆయన తీసుకున్న స్టెప్స్ అన్నీ విప్లవాత్మక నిర్ణయాలు. ఈ నిర్ణయాలను ఫాలో అవుతూ పోతే అయిపోద్ది కదా అనేది జగన్మోహన్ రెడ్డిని చూసి chandrababu పట్టిన ఈ కాపీ పేస్ట్ పిచ్చి పైత్యం. దీనిలోంచి ఆయన విజయం సాధిస్తాడా, ఎలా బయటపడతాడు తెలియస్తుంది. That's it that's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.